Golugonda మండలం krishnadevipetaకి చెందినటువంటి శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ వడ్రంగి పనివార sangam ఈరోజైతే కేక్ అయితే కట్ చేశారండి. దేనికి అంటే ఈరోజు అంటే మార్చి 27 ఒక ప్రత్యేకత అయితే ఉంది. సభ్యులందరూ కలిసి మార్చి 27న సంఘాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇదే విశ్వబ్రాహ్మణ వడ్రంగి పనివార sangam అండి. సో ప్రతి సంవత్సరం కూడా ఒక దినోత్సవంగా జరుపుకొని వాళ్ళంతా కూడా ఒక కుటుంబ సభ్యులా కలిసి ఆ రోజు చాలా హ్యాపీగా అయితే గడుపుతారు. అలాగే అక్కడ దగ్గరలో ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి కొంతమందికి కొన్ని సహాయత చేశారు. ఆ విజువల్స్ అన్ని మీకు చూపిస్తాను.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. carpenter ఐక్యత! carpenter ఐక్యత! carpenter ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై carpenter! జై carpenter! carpenter ఐక్యత! వర్ధిల్లాలి! carpenter ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై carpenter! జై carpenter! జై carpenter!
కార్పెంటర్స్ డే సందర్భంగా అయితే సభ్యులందరూ కలిసి కేక్ కటింగ్ అయితే చేశారు. సో విజువల్స్ అన్ని ఒకసారి చూడండి. చాలా ఆనందంగా ఆప్యాయంగా అందరూ కలిసి అయితే కట్ చేశారు కేకు.
సంఘంలో ఉన్న ప్రతి సభ్యులు కూడా సంఘానికి చాలా వాల్యూ ఇస్తారు. సో ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా అందరూ కూడా తలో చేసి తన కష్టాలు అయితే ఉంటారు. అలా చాలా జరిగాయి, నేను కూడా చాలా చూశాను నేను. సో నమ్మకంగా మన krishnadevipetaలో ఒక వర్త సంఘం ఉంది అంటే అది శ్రీ కామాక్షి విశ్వబ్రాహ్మణ సంఘం అని చెప్పవచ్చు. సో ఇక్కడ కార్యక్రమం అయిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చాలామందికి అయితే హెల్ప్ చేశారు. సో ఈ సంఘం మరింత పేరు తెచ్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే మనం చాలా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye.